ముందుగా అయితే పొయ్యిలకు పూజ చేసుకుందాం. పొయ్యి అయితే కర్రల పొయ్యి వెలిగించుకుంటున్నాం. కర్రల పొయ్యి అయితే వెలిగించేసినాం. ఇక పొయ్యి కూరగాయలు అయితే కట్ చేసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే శుభ్రంగా అయితే కడిగేసుకుంటున్నాం. ఉల్లిగడ్డలు అయితే కటింగ్ చేసుకుంటున్నాం. ఇలా సన్నగా అయితే తరుక్కోవాలి ఉల్లిగడ్డలు. chicken curry చేస్తున్నాం ఈరోజు. సో మట్టి కుండలో chicken curry ఎలా చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. చలో. ఇక ఇదైతే మా పచ్చని పొలము చూడండి ఎట్లా ఉన్నదో. దీంట్లో అయితే మేము పత్తి అయితే వేసినాము. పైన వెదర్ మాత్రం మామూలుగా లేదు. వర్షం పడేలా అయితే ఫుల్ వర్షం పడేలా ఉంది. కింద అయితే మేము చిన్న మా గుడిసెలో ఉన్నాం. మా గుడిసె కూడా ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఇదే అండి మా వంట, యూట్యూబ్ వంట కోసం తయారు చేసుకున్న మా గుడిసె. ఇక డైలీ వంటలు ఏం చేసినా కూడా దీంట్లోకి వచ్చి మేము వంటలు చేస్తూ ఉంటాం. సో ఇక మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే కష్టపడే వాళ్ళకి కష్టానికి ఫలితం ఏదో మీరు మాకు చూపెట్టాలి కాబట్టి. ఓకేనా, thank you. ఇక పోతే ఇక కర్రీ చేద్దాం, వంటలోకి వెళ్ళిపోదాం. రైట్. ఇక పోతే ఉల్లిగడ్డల కటింగ్ అయితే చేసుకున్నాము మనం. సాయంత్రం 5 అవుతుంది, కర్రీ చేసుకుందామని వచ్చినా కానీ ఫ్రెండ్స్ అసలు వెదర్ని చూస్తే మాత్రం మనసు ఆపుకోబుద్ధి కావట్లేదు. అంత కూల్గా, అంత హాయిగా, అంత హైలైట్గా ఉంది వెదర్. చూశారు కదా వెదర్ని అయితే. ఇక ఉల్లిగడ్డలు కటింగ్ చేసిన తర్వాత టమాటాలు కూడా మంచిగా నీట్గా కడుక్కొని కోసేసుకుందాం. టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ కట్ చేసుకుందాం. ఇక ఉల్లిగడ్డలు అయితే కటింగ్ చేసుకున్నాం, టమాటాలు కడుగుదాం. కర్రీ చేస్తున్నా కాబట్టి దానికైతే నాకు సరిపడినంత 3 టమాటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం ఈరోజు. కడిగేసుకుందాం శుభ్రంగా కుండలోనే. ఈ కొత్త కొత్త కుండలు మేము నిన్ననే కొన్నాం, పైసలు పెట్టి 400 రూపాయలు అయినాయి వీటికి. సో ఇవైతే కడగడం అయితే అయిపోయింది. ఇక కూరగాయలు అయితే కట్ చేసుకుందాం అండి. చీల్చుకోండి కర్రీకి కావాల్సినన్ని. నాకైతే అరకిలో చికెన్కి 4 మిరపకాయలు అయితే అవసరం పడ్డాయి. సో ఇవి 4 అయితే మేము కట్ చేసుకుంటున్నాం. దాని తర్వాత 3 టమాటాలు కూడా కట్ చేసుకుందాం.
కటింగ్ కూడా చేసుకుందాం కర్రీకి. బాబా బాబా, గాలి మాత్రం మామూలుగా రావట్లేదు, చల్ల చల్లటి గాలి. అసలు ఎండాకాలం అన్నట్టు ఉన్నది ఈ వర్షాకాలం, అంతగానో ఎండలు కొడుతుంది. ఆ టైంలో ఇలాంటి చల్ల గాలి వచ్చినప్పుడు మంచి పాటలే గుర్తుకొస్తాయి మనకు. సో ఆ పాట కూడా పాడడానికి నెక్స్ట్ వీడియోలో ట్రై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక మన కూరగాయల కటింగ్ అయితే అయిపోయినాయి అన్నీ. ఇక కొత్తిమీర ఒకటి లాస్ట్లో కోసుకుందాం. ఇక వంటలు అయితే చేసుకుందాం. చలో మంచిగా ఇప్పుడే చూసుకోవాలి, మట్టి కుండలు మళ్ళీ పగిలిపోతాయి అటు ఇటు జారినా కూడా. ఇక ఆయిల్ అయితే పోసుకుందాం. మాకు అరకిలో చికెన్కి కావాల్సినంత ఆయిల్ అయితే పోసుకుందాం. ఏమది కావాలని అలా. ఇక కొంచెం 4 పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగనిద్దాం. కూర కలపాలని స్టీల్ గంటలు కాకుండా ఇదే వాడదామని చేసుకున్నాం. మేము సొంతంగా తయారు చేసుకున్న కర్ర ఇది, జామాయిల్ కర్ర. సో దీంతో ఇక మనం వంటలు చేద్దామని ఫిక్స్ అయిపోయినాం మేము. సరే, కుండ ఫస్ట్ టైం కుండలో చికెన్ చేస్తున్నాం మనం. సో ఎట్లా వస్తుంది ఏంటని చాలా భయంగా ఉన్నది నాకు. కర్రీ వండిన తర్వాత చూసుకున్నాం, ముందుగా అయితే బాగానే ఉన్నది. ఓకే, మంచి ఆయిల్ కూడా బాగా వేడైంది, ఉల్లిగడ్డ కూడా గోల్డ్ కలర్లో వచ్చేస్తున్నాయి. So happy. ముందుగా నూరి పెట్టుకున్న అల్లము కర్రీలో వేసేస్తున్నాం. మీకు సరిపోయేంత అయితే వేసుకోండి. చికెన్ అయితే శుభ్రంగా కడిగేసుకుందాం నీళ్ళు వేసుకొని. అర కిలో చికెన్ అండి ఇది. కుండలో ఫస్ట్ టైం మనం చేస్తున్నాం కాబట్టి ఎట్లా అయిందని చూద్దామని అర కిలో చికెన్ అయితే శుభ్రంగా కడిగేసుకుని అక్కడ పెట్టేసుకుందాం. అర కిలో చికెన్ కడిగి శుభ్రంగా ఇక కర్రీలోకి అయితే వేసుకుందాం. నూనెలోకి గోల్డ్ కలర్ ఉల్లిగడ్డలు వేగిన తర్వాత ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకోండి ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా, కొంచెం మంచిగా ఆయిల్లో ఉడికేంత వరకు. ఇక మూత కూడా మంచిగా సెట్ అయిపోయింది. ఇక మా పొలం వెదర్ మళ్ళీ ఇంకోసారి చూడండి, అసలు ఎంత హాయిగా ఉన్నదంటే నిజంగా చాలా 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 పెద్ద పెద్ద వంటలు చేసినాం, అంత హాయిగా అనిపించలేదు. ఇక పోతే ఇక వర్షం చినుకులు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ అవుతున్నాయి. ఇక చిల్ అయిపోవాలి మనం ఈ వర్షం చినుకులకి. అసలు ఎంజాయ్మెంట్ మామూలు ఉండకూడదు. పైన ఏమో మబ్బులు విరగదీస్తున్నాయండి, అంత హాయిగా ఉన్నది. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కలిపేసుకుందాము చికెను.
బాగా కుక్ అవుతుంది ఇది చాలా మంచిగా అయితే. అసలు ఇలాంటి ప్లానింగ్ బాగుంటది. ఇక మనకి నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా మనం ఒక గెస్ట్తో అయినా వచ్చి వండియాలి ఇలాంటి టైంలో. ఇక ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అయితే టమాటాలు వేసుకుందాం కర్రీలోకి. మనం ముందు ముందుగానే కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకోండి. ఇక ఇవాళ రాఖీ పౌర్ణమి కదా, మా వాళ్ళు నాకు గట్టిగానే రాఖీలు అయితే గట్టిగా ఇదిగోండి బాగానే పైసలు దొబ్బిర్రు మా దగ్గర చెల్లెలందరూ. సో టమాటాలు వేసి ఒక కలిపిన ఒక 2 నిమిషాలకి మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాల దాకా అయితే ఉడకనిద్దాం, సరేనా? 2 నిమిషాలు అయితే ఖచ్చితంగా ఉడకనియండి. ఇక మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఇక ఇదైతే మేము వంటల కోసం మనం సపరేట్గా ఇలాంటి బయట వంటలు చేయాలంటే బాగా పనికి వస్తుంది. చిన్న బాక్సే, 4 కార్నర్లు వస్తాయి. 4 కార్నర్లో దీనిలో వచ్చి చికెన్ మసాలా, ఉప్పు, కారం, పసుపు, ఇంకో 2 బాక్సులు ఆడి ఆన్లైన్ చేసుకున్నాం అనుకో, ఎక్కడైనా పోయి మనం వంటలు చేసుకోవచ్చు హాయిగా. కొంచెం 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 పడుతుంది. ఒక రోజు ఒక వంటకి అయితే బాగా సరిపోతుంది. మేము మీషోలో అయితే ఇది కొన్నాం, చూడంగానే బాగా నచ్చింది. డెలివరీ అయినప్పుడు కూడా ఇంకా బాగా నచ్చింది. సో ఇక మనం మన కర్రీలోకి అయితే మసాలా అయితే యాడ్ చేసుకుందాం. ఇగో ఇట్లా మూత తీసుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పూన్లు ఇస్తారు వాళ్ళే మనకు. ముందుకైతే మసాలా కొద్దిగంత సరిపోయేంత, పసుపు కొద్దిగంత, ఇక ఉప్పు కావాల్సినంత కూడా తగినంత, ఇక కారం కూడా చూసి వేసుకోండి. మన కారం ఎక్కువ తిందామంటే ఎక్కువ, తక్కువ తిందామంటే తక్కువ, ఇట్లా వేసుకోండి. ఇక మంచిగా ఇట్లా మెల్లగా వేసుకొని బాక్స్ మూత పెట్టుకోండి, సప్పులేక పక్కకు పెట్టుకోండి. ఒక 10-15 వంటలకైతే మనకు బాగా సరిపోతాయి అన్నిటికీ. ఇక కలిపేసుకుందాం కూరలో. ఇలా తగినంత మసాలాలు అవన్నీ వేసుకొని బాగా ఉడకనియండి. ఇక కర్రీ అయితే ఆల్మోస్ట్ ఒక 70% అయితే ఉడికినట్టే మనకు. చూడండి, మా కర్ర, మా గంటె ఇది చాలా బాగుంటది. ఇట్లా కర్రలతోటి ఇలా న్యాచురల్ ఐటమ్స్ తోటి వండి వండి బాగుంటాయి, చాలా టేస్టీ. అన్నిటికీ పోకండి, బాగా రోగాలు వస్తాయి. వేస్ట్ వేస్ట్ పదార్థాలు వాడకండి. ఇట్లా న్యాచురల్గా ట్రై చేద్దామని, న్యాచురల్ కుకింగ్ చేద్దామనేసి మేము ఇట్లా ట్రై చేస్తున్నాం. సో ఇక కర్రీ అయితే ఆల్మోస్ట్ దగ్గర పడ్డది. ఒక 5 నిమిషాల దాకా ఉడకనిద్దాం. గానే వాడుతున్నా కాబట్టి మట్టి కుండను తెచ్చుకున్నాం. కర్రీలో మనం వాడే చెంబు ఇది, అన్నిటికీ ఇక ఇదే వాడదాం మనం. తగినంత వాటర్ వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాల దాకా మంచిగా ఉడకనిద్దాం. కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇక ఉడికిన తర్వాత రైస్ వేసుకొని హాయిగా తిందాం. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం.
అయితే కొత్తిమీర వేసుకొని మంచిగా గార్నిష్ చేసుకోండి. ఇక మనకైతే వేడి వేడి కూర అయితే అయిపోయింది. ఇక మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ పేరు వచ్చి Akshitha cooking @rameshthechef అని కొట్టినా కూడా మన ఛానల్ వచ్చేస్తుంది. ఇక వేడి వేడి అన్నంలో వేసుకొని తిందాం. ఇంకా అయిపోయింది. మన ఇంత కష్టపడి చేసుకుంది ఈ కూర. అసలు ఫస్ట్ టైం మట్టి కుండలో మనం చేస్తున్నాం కాబట్టి ఎట్లా టేస్ట్ ఉంటుంది ఏందని కూడా మనం చూసుకుందాం. ఒకసారి తిని చెప్తాను ఎంత టేస్ట్ ఉంటుందో ఏందో. ఓకేనా? Bye bye. Curry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక కర్రీ పక్కన దింపుకొని ఇక రైస్ వేసుకొని తిందాం. ఓకేనా? రైస్ తిన్న తర్వాత టేస్ట్ ఏ విధంగా వచ్చిందో ఏందో చెప్తాను. ఇక మా పెద్దలకైతే అన్నం అయితే వండిన కూర కూడా మనం అయితే కుండలో చేసుకున్నాం. ఫస్ట్ టైం మన యూట్యూబ్లో ఇలాంటి వీడియో పెట్టినాం కాబట్టి మా పెద్దలకు కూడా మొక్కి అన్నం కూర పెట్టేస్తున్నాము. అయ్యా, మీరు మంచిగా తినండి, మా ఛానల్ కూడా సక్సెస్ అయ్యేలా చూడండి. చాలా అంటే చాలా బాగుంది కుండలో చేసుకున్న chicken curry. ముక్క కూడా మస్తు మెత్తగా ఉడికింది, సూపర్.